ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జన్మదిన వేడుకలు ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో మునగవలస గ్రామంలోన వేడుకలు ఘనంగా కార్యకర్తలతో నిర్వహించడం జరిగింది. మరి మాట తప్పని మడమ తిప్పని మహోన్నతమైన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారు ఈవేళ ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఆరోగ్యశ్రీ అయితేనేమి, 108 అయితేనేమి, 104 అయితేనేమి, అలాగే ఆరోగ్యశ్రీ, మరి ఈవేళ జలయజ్ఞం కింద ఈరోజు శ్రీకాకుళం ఇంత సస్యశ్యామలంగా ఉంది అనుకుంటే మరి రాజశేఖర రెడ్డి గారి భిక్ష అని మనం చెప్పుకోవాలి. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఇవన్నీ కూడా ఈవేళ జనాల హృదయాల్లో దేవుళ్ళ నిలిచిపోయాడంటే ఆయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలే అని చెప్పుకోవాలి. ఈవేళ రాజశేఖర రెడ్డి గారు లేకపోవడం వలన మా కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టపోయి ఉన్నామని ఈ విధంగా తెలియపరుచుకుంటున్నాం. మరి ఈవేళ ఈ కార్యకర్తలతో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినందుకు మరి ఆమదాలవలస నియోజకవర్గం కార్యకర్తలందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి నేను ఆమదాలవలస నియోజకవర్గం ఇన్ఛార్జి అయినటువంటి బొత్స వెంకటరమణ నా పేరు. ఈ కార్యక్రమాన్ని ఈ స్వగ్రామంలో నిర్వహించినందుకు మీ అందరూ ఇక్కడ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై రాజశేఖర్ రెడ్డి.